Welcome to just a minute Jesus. ప్రసంగి రెండు ఇరవై ఐదు. ఆయన సెలవు లేక భోజనం చేసి సంతోషించుట ఎవరికి సాధ్యమని దేవాదేవుడు జ్ఞానైన సొలొమోను ద్వారా ప్రశ్నిస్తూ ఉన్నారు. నిజమే, దేవుని చిత్తము, ఆజ్ఞ, కృప లేకుండా మన జీవితంలో ఒక్క పూట భోజనం కూడా చేయలేము. ఒక కుటుంబము సంతోషంగా రెస్టారెంట్కి వెళ్ళారు, ఆహార పదార్థాలు ఆర్డర్ ఇచ్చారు. అవి వచ్చిన తర్వాత యాభై సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల మధ్య గల ఒక పెద్ద అయిన ఆహారం తినే లోపల హార్ట్ అటాక్తో మరణించడం జరిగింది. జరిగిన ఆ సంఘటన యొక్క వాక్యాన్ని మనం పరిశీలనగా చేసినప్పుడు దేవుని చిత్తము లేకుండా ఒక్క పూట భోజనం కూడా చేయలేము. నూట నాలుగో కీర్తనలో సింహాలు దేవుని చేతిలో ఉన్న ఆహారం కోసం కనిపెడతా ఉంటాయంట. కానీ దేవా దేవుడు తన ప్రజల వంటి ఇశ్రాయేలు ప్రజలను నలభై సంవత్సరాలు దేవదూతలు తినే అతి శ్రేష్టమైన మన్నాతో పెంచి పోషించడం జరిగింది. నూరో కీర్తనలో ఆయనే మన దేవుడు, మనం ఆయన మేపు గొర్రెలము. కాబట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన కృప ద్వారా మనం నిత్యము జీవిస్తామని తెలుసుకోవాలి. ఆమేన్.